గౌరవించుకోవడం అనేది ఒక సత్కార్యంగా నేను భావిస్తున్నాను. ఉన్నతిని ఎప్పుడు కూడా మనం సంస్కారవంతంగా గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. మరి ముఖ్యంగా మన వెలమ జాతిలో బాగా చదువుకొని మరి రాష్ట్రంలోనే గౌరవం తెచ్చినటువంటి పిల్లలు చల్ల కళ్యాణి సివిల్ సర్వీస్లోను, బైరి సంతోష్ కుమార్ సివిల్ సర్వీస్లోను, బోర వరుణ్ చక్రవర్తి నిట్లోను మంచి ఫస్ట్ ర్యాంక్ వచ్చి రాష్ట్రంలోనే మన గౌరవం వచ్చే విధంగా దేశంలోనే ఇది ప్రతిభ చాటినటువంటి వ్యక్తులు. అటువంటి వారికి సన్మానించుకోవడం మన సంస్కారానికి సంబంధించింది. ఇది పిల్లలు ఎప్పుడు కూడా సంస్కారవంతంగా ఉంటారు, ఇతరుల ఉన్నతిని కూడా కోరుకుంటారు. మనతో పాటు ఇతర కులాలు కూడా బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలన్నటువంటి ఆలోచన ఉన్న వ్యక్తులు మనం. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. హాల్లో కూర్చొని మాట్లాడకూడదు. ఒకరు మాట్లాడితే బయటకు వెళ్ళి మాట్లాడి మళ్ళీ రండి. కూర్చోండి ప్లీజ్, మొత్తం అందరూ కూర్చోండి. ఎవరక్కడ గేట్ దగ్గర? ఏయ్ వినిపిస్తుందా మీకు? కూర్చోండి ప్లీజ్. సభ జరిగిన 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. క్రమశిక్షణ కూడా చాలా ప్రధానమైనటువంటిది. ఒక వ్యక్తి ఎదుగుదలలో క్రమశిక్షణ చాలా తోడ్పడుతుంది. అందుకోసం మన ఇతరులకు ఆదర్శవంతంగా ఉండాలంటే ముందు మనం క్రమశిక్షణగా ఉండాలి. మన పిల్లలు ఎంతో ఉన్నతి సాధించి మరి సమాజంలో గౌరవం పొందే పరిస్థితి ఈవేళ. అటువంటి మంచి కార్యక్రమం ఈవేళ ఇక్కడ ఏర్పాటు చేసిన వెలమ సభకు ఆత్మీయ సంఘానికి గౌరవిస్తూ అభినందించడం అనేది ఒక సంస్కారవంతమైనటువంటి కార్యక్రమం. ఎవరిలో ఉన్నతి ఉన్నా, ఎవరిలో గొప్ప వాళ్ళైనా మనం సంస్కరించుకోవాలి, సంస్కారవంతంగా వాళ్ళు గౌరవించుకోవడం మన ధర్మం. అయితే మన వాళ్ళే అందులో ఆ ప్రావీణ్యత పొందినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందరో ఈ ర్యాంకులు వచ్చినటువంటి పిల్లలకి మరి ఆత్మీయమైన వారి తాలూకా ఆశీస్సులు అందిస్తున్నారు. వీరు మరింత ఉన్నతికి ముందుకి రావాలని, అందరి తాలూకా మన్ననలు పొందాలని మరి మనం కూడా ఇటువంటి కార్యక్రమం ఈ ఆత్మీయ సభ పెట్టి వారిని సన్మానించుకోవడం చాలా మంచి కార్యక్రమం చేపట్టినందుకు సంఘానికి అందరికీ అభినందిస్తూ, మరి పిల్లలు వారు ఎంత పట్టుదలగా చదివారు, ఎంత పట్టుదల వారి తల్లిదండ్రులు ఎంతగా ప్రోత్సహించారో, వారికి ఉన్నటువంటి ఈవేళ వారు సాధించిన ర్యాంకులను బట్టి మనకు అర్థమవుతుంది.
మరి వరుణ్ చక్రవర్తి మన రాజేంద్ర నాయుడు గారి అబ్బాయి. మరి మా రాజేంద్ర నాయుడు మా కాలేజీలోనే గతంలో లెక్చరర్గా చేసి, ప్రిన్సిపల్గా చేసి, మరి ఎంతో చక్కటి మంచి ఉపాధ్యాయుడిగా గౌరవం పొందిన వ్యక్తి. మరి వాళ్ళ పిల్లల తల్లిదండ్రుల తాలూకా ప్రోత్సాహంతో వరుణ్ ఆల్ ఇండియా నీట్లోనే ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు. ఇది ఎంతో గౌరవంగా చెప్పుకునే పరిస్థితి. మన సీఎం గారి దృష్టిలో కూడా ఈ విషయం పెట్టడం జరిగింది. మా మండలానికి చెందిన, మా narasannapetaకు చెందిన ఆ వ్యక్తికి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ అన్న వచ్చిందన్న అంటే ఎంతో సంతోషపడారు ఆయన. ఇంకా అవకాశం ఉంటే సీఎం గారి దగ్గర తీసుకెళ్లి స్వయంగా కలిపే పరిస్థితి కూడా మరి మన ముగ్గురు పిల్లలు కూడా చేయాలని నాకు మనసులో ఉంది. అవకాశాన్ని బట్టి ఆ కార్యక్రమం కూడా చేద్దాం. మరి ఈవేళ మీరు ఈ కార్యక్రమం కొనసాగించండి. నాకు ఈరోజు 2-3 కార్యక్రమాలు ఉన్నాయి. ఇదే టైంలో మొట్టమొదటి మన కార్యక్రమానికి అటెండ్ అయ్యాను. మరి పెద్దలతో అందరూ వస్తారు, అందరి ద్వారా ఆశీస్సులకు అందే విధంగా చేయమని నిర్వాహకులకు తెలియజేసుకుంటూ, ఏదైనా ఒక విజయం సాధించే ముందు అనేక కఠోరమైన పరిశ్రమ, శ్రమ ఉంటే కానీ ఆ విజయం, ఆ ఉన్నత స్థితికి అందుకోలేము. మరి అలాగా అందుకున్న వాళ్ళు ధన్యులు. వారికి ప్రోత్సహించిన వారికి హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ, ఈవేళ ఈ మంచి కార్యక్రమం చేపట్టిన సంఘానికి కూడా మనకు హృదయపూర్వకమైన అభినందన తెలియజేసుకుంటూ, ప్రతిభ ఎవరిలో ఉన్నా మనం గౌరవించే సంస్కారం మనలో పెరగాలి. మనం మనతో పాటు ఇతరులను కూడా, ఇతర కులాల్లో కూడా ప్రతిభ ఉన్న వారు ఎవరైనా ఉంటే వారిని కూడా గౌరవించేటట్టుగా మరి మన సంఘం టేకప్ చేయండి. ఇది ఎప్పుడు కూడా మంచి పరిణామాలు ఇస్తుందని తెలియజేసుకుంటూ, ఈవేళ ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ, అలాగే ఇది సాధించిన పిల్లలు చల్లా కళ్యాణి గారు, అలాగే బైరి సంతోష్ కుమార్ గారు, బోర వరుణ్ చక్రవర్తి గారికి కూడా హృదయపూర్వకమైన అభినందన తెలియజేసుకుంటూ, భగవత్ ఆశీస్సులు నిండుగా వారికి ఉండాలని, మరింత ఉన్నతికి వాళ్ళు చేరాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఎప్పుడు ఏ అవసరం నా వల్ల ఉన్నా ముఖ్యమంత్రి గారి దగ్గర నాకు ఉన్నటువంటి పరపతి ఉపయోగించి వారి ఉన్నతికి నేను కూడా పూర్తిగా సహకరిస్తానని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ ధన్యవాదాలు.